మమ్మీ ఏం చేస్తున్నా మమ్మీ?
హాఫ్ వంకాయ కర్రీ చేస్తున్నా.
హాఫ్ వంకాయ కర్రీ అంటే?
ఇది ఒక కొత్త వెరైటీ.
అవునా? ఏంది అది? ఎర్రగడ్డ టమాటా వేపా?
ఉల్లిగడ్డ, టమాటా, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి.
ఏంది కూరలో పెరుగు కూడా వేస్తారా? అబ్బో, ఏడ చూసినావు మమ్మీ? యూట్యూబ్లో చూసినావా, సొంతంగా చేస్తున్నావా?
సొంతంగా చేస్తున్నా.
ఈరోజు మా మమ్మీ వెరైటీ వంట చేస్తుందండి, హాఫ్ వంకాయ కర్రీ అంట. ఎట్టుంటుందో చూద్దాం. పెరిగేసిందంట, కొంచెం పాలు కూడా పోయి మమ్మీ దాంట్లో.
పాలు వేస్తే బాగోదు, మంచి మీగడ పెరిగేసాను. బర్రె పాలు మీగడ పెరిగేసి హాఫ్ వంకాయ కర్రీ చేస్తున్నాను.
భలే దానివే. మనము ములక్కాడలు కర్రీ చేసుకుంటాం, దాంట్లో పాలు పోస్తాం, బాగుంటుందా?
బాగుంటుంది, ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది.
మరి పాలు పోస్తే బాగుండదంటావే.
ఇప్పుడు దీంట్లో అన్నీ వేసి ఉల్లిగడ్డ వేయించుకొని అల్లం పేస్ట్ వేసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి పెరిగేసి వేపుకొని బాగా మళ్ళీ దాంట్లో తగినంత కారం వేసుకొని.
ఇంతకీ వంకాయలు ఏంది ఇట్టున్నాయి?
అయితే హాఫ్ వంకాయ అంటే ఒక వంకాయని రెండుగా కోసుకోవడం.
ఏంది చిలక కొరికేసిందని వంకాయని హాఫ్ వంకాయ చేసినావా ఏంది?
లేదు లేదు, ఇదే కొత్త కూర.
చేయడమే హాఫా? నేను ఇంకా మన చిలక గడు మైక్ గడు కొట్టేసిండేమో, అందుకని అన్ని హాఫులు చేసినామేమో అనుకున్నా.
కాదు కాదు, ఇది కర్రీ పేరే హాఫ్ వంకాయ కర్రీ.
అమ్మో, ఇదండి సంగతి. హాఫ్ వంకాయ అంట, హాఫ్ వంకాయ కర్రీ. దీనికి ఏం పేరు పెడదాము?
కూర మా కందికి వంకాయ.
కాదు మమ్మీ, ఇది మనూరు వంకాయలు, నెల్లూరు వంకాయలు తెలుసా? ఎప్పుడు ఇక్కడ వంకాయలు తెచ్చేది. నిన్న మాత్రం సంతలో నెల్లూరు వంకాయలు తేవాలనిపించి నెల్లూరు వంకాయలు ఎత్తుకొచ్చా.
ఇది ఈ కర్రీ ఇట్లా చేసుకొని దీంట్లో ఈ వంకాయ ముందు హాఫ్ బాయిల్ చేసుకోవాలి ఆయిల్లో.
అంటే ఫస్ట్ వేపుకోవాలా, ఉడకబెట్టుకోవాలా? హాఫ్ బాయిల్ అంటే ఆయిల్లో.
అప్పుడు ఈ కర్రీ ప్రిపేర్ చేసుకొని దీంట్లో ఈ వంకాయలు వేసి బాగా కలిపెట్టుకొని కొత్తిమీర
అల్లం పేస్ట్ వేసినావా లేకపోతే వేయలేదా?
వేసాను కొంచెం ఒక స్పూను అల్లం పేస్ట్ వేసాను.
అల్లం పేస్ట్.
కానీ నీకు చెయ్యి బాగలేదు అంటున్నాను, నువ్వు తినచ్చో తినకూడదో నాకు తెలియదు.
అమ్మో, నాకు పత్తెం మొదలు పెట్టేసింది దేవుడా. వారం నుంచి బాగలేదని పత్తెం పెట్టేసి అన్నీ ఇల్లే తినేస్తా ఉన్నారు, నన్ను తిన్నీకుండా చేసేస్తా ఉన్నారు. అదండి వంకాయ కర్రీ. ఒక చిటికెడు garam masala powder. Next almost వంకాయ కర్రీ ప్రిపేర్ అయినట్టే.
అబ్బా ఇంకా ఎంతసేపు అవుతుంది, మాకలేస్తుంది.
గుడికి వెళ్ళి వచ్చి అదరా బదరా ఇప్పుడు చేసుకుంటున్నామండి వంకాయ కర్రీ.
గుడికి వెళ్ళి వచ్చామండి, వంట చేయలేదు. అందుకని ఫాస్ట్గా ఏం చేయగలము అంటే ఈ హాఫ్ వంకాయ కర్రీ చేసేస్తా ఉంది. ఈ హాఫ్ వంకాయ కర్రీకి ఏం పేరు పెట్టాలో కామెంట్ చేయండి.
కావాలంటే మీరు కొంచెం టేస్ట్ చేయండి, చూడండి ఎలా ఉందో.
టేస్ట్ చేయాలంటే కొంచెం ఎలా టేస్ట్ చేస్తారు, వీడియోలో టేస్ట్ చేయలేం కదా. అయితే మా ఇంటి అడ్రస్ తెలిసిన వాళ్ళు ఇంటికి వచ్చేయండి, టేస్ట్ చేసేయండి.
ఇదిగోండి వంకాయ, హాఫ్ వంకాయ కర్రీ.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దామా?
సరిపోయిందో లేదో చెప్పండి.
పెట్టే.
చూడటానికైతే బాగుంది కలరు.
చూడ్డానికైతే బాగుందంట కలరు. మరి టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తాను.
హాఫ్ వంకాయ పెరుగు కర్రీ
సూపర్ ఉంది. బట్ కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపిస్తూ ఉంది. మమ్మీ కొంచెం సాల్ట్ యాడ్ చేయవా?
రుచికి తగినంత ఉప్పు.
కర్రీ చాలా సూపర్ ఉందండి. ఎంత సూపర్గా ఉందంటే దా మిగిలింది కూడా ఇలా సిప్ చేసేసా ఫింగర్స్.
కర్రీ తినకపోయి చెయ్యి బాగలేకపోయినా వంకాయ కర్రీ తినేస్తుంది.
పత్తెం లేదు ఏం లేదు. ఈ కర్రీ చూసినాక పత్తెం తర్వాత సంగతి. కావాలంటే మెడిసిన్ వేసుకోవచ్చు. నేనైతే వంకాయ కర్రీతో ఫస్ట్ లంచ్ చేసేస్తాను, ఓకేనా? చెప్పింది కదా, ప్రిపరేషన్ ఫాలో అయ్యారా? హాఫ్ వంకాయ కర్రీ ఎలా చేయాలో మీరు ఫాలో చేయండి, తెలుసుకోండి, చూడండి, చేసుకోండి, తినండి. నెక్స్ట్ ఏంటంటే
మా కాళహస్తి వంకాయలతో చేసుకోండి, సూపర్గా వస్తుంది.
కాదు కాదు కాదు, నెల్లూరు వంకాయలు మమ్మీ, కాళహస్తి వంకాయలు కదా, నెల్లూరు వంకాయ కర్రీ.
సరే, మా నెల్లూరు వంకాయ కర్రీ చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది.
ఓకేనా?
మా నెల్లూరు నవలాల తోట వంకాయలు అంటే పెట్టింది పేరు.
అదో అది వంకాయల పేరు, నవలాకుల తోట వంకాయలు. మరి ఈ వంకాయ కర్రీకి ఏం పేరు పెట్టాలో మీరే డిసైడ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అప్పటి వరకు మీ కామెంట్ కోసం నేను వెయిట్ చేస్తుంటాను. ఈలోపు లంచ్ చేస్తాను. బాయ్.